నమస్తే, తేజ్ న్యూస్ కి స్వాగతం. గాజుల రామారం సర్వే నంబర్ మూడు వందల ఏడు, మూడు వందల నలభై రెండు, మూడు వందల ఇరవై తొమ్మిదిలలో నిన్న ఉదయం ఆరు గంటలకు హైడ్రా కమిషనర్ ఆధ్వర్యంలో పేద ప్రజల ఇళ్లను కూలగొట్టారు. అక్కడికి వెళ్లి పరిస్థితిని సమీక్షించి పేద ప్రజలు రూపాయి రూపాయి కూడబెట్టుకొని కొన్న అరవై గజాల ఇళ్లను కూలగొట్టి వాళ్ళని రోడ్డు మీద వేసిన ప్రభుత్వాన్ని హైడ్రాను మీడియా ముఖంగా తీవ్రంగా ఖండించిన మహా MRPS రాష్ట్ర అధ్యక్షుడు ముచ్చపాగ నరసింహరావు మాదిగ, తెలంగాణ మాదిగ పోరాట సమితి అధ్యక్షుడు మరుమళ్ల మల్లేష్, మహా MRPS జిల్లా ఇన్ఛార్జ్ దుబ్బాక లక్ష్మణ్ తదితరులు ముచ్చపాగ నరసింహరావు మాదిగ మాట్లాడుతూ ప్రభుత్వ భూములను కాపాడాల్సిన రెవెన్యూ అధికారులు కబ్జాదారులకు కొమ్ము కాసి లంచాలు తీసుకొని ప్రభుత్వ భూములను ధరాదత్తం చేసిన రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకోవాలని, అలాగే ప్రభుత్వ భూముల్లో కరెంటు మీటర్లు ఇచ్చిన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అధికారులను, వాటర్ వర్క్స్ అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మహా MRPS డిమాండ్ చేస్తున్నామని అన్నారు. వెంటనే ప్రభుత్వం పేదల ఇళ్లు కూలగొట్టిన చోటనే పక్కా ఇళ్లు నిర్మించి పట్టాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ప్రజలకు జరుగుతున్నటువంటి అక్రమాలు, అన్యాయాలు సహించలేక ఇక్కడ మహా MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు నరసింహరావు గారు, మేము ఇక్కడ తెలంగాణ మాదిగ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, మేము ఒక దళిత బాంధులుగా, దళిత నాయకులంగా, ప్రజా ఉద్యమకారులుగా మేము ఇక్కడ రావడం జరిగింది. ఏ పార్టీకో, ఏ మతానికో, ఏ వరకు మేము వ్యతిరేకం కాదు. కాబట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి సంఘటన చూసి మేము నిజమైన ఉద్యమకారులుగా మీద ప్రజలకు మేము సపోర్ట్ చేయాలని చెప్పి ఉద్దేశంతో మేము రావడం జరిగింది ఇక్కడ. కానీ రేవంత్ రెడ్డి గారు నల్ల బిల్లులు వచ్చినాయి, కరెంటు బిల్లులు వచ్చినాయి, వాళ్లకు నిత్యావసర వస్తువులు లేక కరెంటు కట్ చేసి బోరేసుకుంటే కొండల ప్రాంతంలో బోరేసుకుంటే నీళ్లు తాగనికి నీళ్లు లేక మిటమిట మాడుతురు. తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ పండుగ అనేది అతిపెద్ద పండుగ మరి ఆడపడుతున్నది. మరి మహిళలను గౌరవిస్తామని చెప్పినావు. ఇలా మహిళలు చిన్న చిన్న పిల్లలు వేసుకొని ఈ గుట్టలలో, కొండలలో, నీళ్లలో, మురికి కాలువలలో వాళ్ళు నివసిస్తున్న ప్రాంతంలో ఒక్కసారి వచ్చి మీరు పరిశోధన చేయండి. మరి హైడ్రా ఆఫీసర్ గారు, మీరు హైడ్రా పెట్టిరు, ఎక్కడ పెట్టిరు, ఏమని పెట్టిరు? వారి చెర్లలో అది ఎఫ్టీఎల్ కానీ, అది బఫర్ జోన్ కానీ, లేదా నాల మీద కడితే అవి తీసేయమని చెప్పి మీరు చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు. ఈరోజు ఇక్కడ బఫర్ జోన్ లేదు, ఎఫ్టీఎల్ లేదు, నాలా లేదు, ఏం లేదు. అయినా వాళ్ళ మీద వాళ్ళ ఇల్లు కూలగొట్టడం సరైన పద్ధతి కాదని చెప్పి మేము దళిత సంఘాలుగా ముఖ్యమంత్రి గారికి మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు వాళ్ళ కన్నీరు మున్నూరు అవుతున్నారు, వాళ్ళ కన్నీరు వాళ్ళ ఉసురు ముట్టి నీకు పోతావు నువ్వు ఖచ్చితంగా ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్తారు ప్రజలందరూ కూడా అని చెప్పి ఈ సందర్భంగా ఈ గో గాలిపోచమ్మ ఎల్లమ్మ సాక్షిగా నీకు రాబోయే రోజుల్లో పుట్టగతులు ఉన్నాయని చెప్పి నేను తెలంగాణ మాదిగ పోరాట సమితి తరఫున డిమాండ్ చేస్తున్నా. ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి ఖబర్దార్.
నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని టీవీలలో వినిపిస్తున్న పేరు Gajula Ramaram survey number three nought seven. ఈ Gajula Ramaram survey number three nought seven లో దాదాపు మూడు వందల పైచిలుకు ఎకరాల ల్యాండ్ పక్కా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఇది వాస్తవం. కానీ ఇక్కడున్న నిరుపేద బిడ్డలు, ఇక్కడున్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బిడ్డలు, బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డలు గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే గుడిసెలేసుకొని నివసిస్తున్నటువంటిది ఇది వాస్తవం. నేను ఇక్కడే గాజుల రామారం ప్రాపర్ నివాసిని, వీళ్ళందరినీ గత ముప్పై సంవత్సరాల నుంచి నేను చూస్తా ఉన్నాను. మాకు తెలిసి వీళ్ళ మామగారు ఆయన యువకుడిగా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చిర్రు. వీళ్ళకు ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళ పిల్లలు కూడా మేజర్లు. ఇప్పుడు అంటే మూడు దశాబ్దాల నుంచి వీళ్ళ ఫ్యామిలీ మూడవ తరం ఇక్కడనే నివసిస్తున్నది. వీళ్ళ తల్లిదండ్రులు ఎప్పుడో చిన్నప్పుడు ఇక్కడికి వచ్చిర్రు. ఈ అమ్మాయి ఇప్పుడు మేజర్. గత ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడే నివసిస్తున్నారు. ఇక్కడ నివసిస్తున్న వాళ్ళందరూ కూడా దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్న వాళ్ళు. హైడ్రా కమిషనర్ గారికి నేను హెచ్చరిస్తూ ఉన్నాను, మిమ్మల్ని మీరు ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా ఈ అరవై గజాల్లోకి బుల్డోజర్ను తీసుకొని దాదాపు మూడు వందల నాలుగు వందల మంది పోలీసులను తీసుకొచ్చి నిర్దాక్షిణ్యంగా వీళ్ళ బతుకులన్నీ దాదాపు మూడు వందల యాభై ఇండ్లని మీరు కూల్చి మూడు వందల యాభై కుటుంబాలని మీరు రోడ్డు పాలు చేశారు. హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ గారు ఒక్కసారి మీరు గుండె మీద చేసుకొని ఆలోచన చేయండి. అదే ఇదే గాజుల రామారంలో ఇదే మూడు వందల ఏడు సర్వే నంబర్లో ఇక్కడే ఈ పక్కనే అఫీషియల్ గా పక్కన నాలుగు ఎకరాలు కొనుక్కొని ఒక రియల్టర్ దాన్ని ముప్పై ఎకరాలు చేసి కబ్జా చేసి బై నంబర్ వేసి అమ్మిండు. మీరు ఎందుకు ఆయన దగ్గరికి బుల్డోజర్ తీసుకోపోలేదని చెప్పి మళ్ళీ ప్రశ్నిస్తా ఉన్నాను. అంతేకాదు, ఇక్కడ కూకట్పల్లి ప్రగతి నగర్ లో ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలోకి చేరిన ఎమ్మెల్యే, అంతకుముందు ఆయన టిఆర్ఎస్ పార్టీలో ఉండే ఆయన అఫీషియల్ గా పదకొండు ఎకరాలు అక్కడ ఆయన పేరు మీద పట్టా చేసుకోడు. మరి అక్కడికి మీ బుల్డోజర్లు మీ జేసీబీలు ఎందుకు వెళ్ళలేదు? హైడ్రా కమిషనర్ గారు చెప్పాల్సిన అవసరం ఉంది. నేను హైడ్రా కమిషనర్ గారికి డిమాండ్ చేస్తా ఉన్నా, ఏదైతే బతుకమ్మ పండుగ రోజు మా ఆడపిల్లలందరూ కన్నీళ్లు కాల్చారు, బిడ్డ హైడ్రా కమిషనర్ గారు వీళ్ళ కన్నీళ్ళ గుర్తులు మీకు తప్పకుండా తగులుతుంది. నేను మీకు డిమాండ్ చేస్తా ఉన్నా, నేను మీకు డిమాండ్ చేస్తా ఉన్నా, ఎక్కడైతే వీళ్ళు ఇల్లు కూల్చేసారో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా, ఎక్కడైతే వీళ్ళు ఇల్లు కూల్చేసారో అక్కడంగానే వీళ్ళకి ఇల్లు కట్టించి వీళ్ళకు శాస్త్ర పట్టాలు ఇచ్చేంత వరకు కూడా మహా MRPS వీళ్ళ తరఫున పోరాటం చేస్తామని చెప్పి నీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వీళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ వెనకాల మహా MRPS ఉంటుంది, మీ MRPS మీకు అండగా మహా MRPS ఉంటుందని చెప్పి వీళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేమందరం మనవి చేయ ఏమనగా, మహిళలు మహిళలు మా చెల్లెలు అక్క చెల్లెలు అంటారు కదన్నా, మీ ప్రభుత్వంలో ఏముంది? తిండి గూడు నీడ ఇదే కదా. మరి మాకు నిన్న నుంచి తిండి లేదు, గూడు లేదు, నీడ లేదు. కనీసం మేము సంబరాలు చేసుకోవాలి. మన తెలంగాణ జాగృతి బతుకమ్మ పండుగ మహోత్సవాలని ఘనంగా మీరు స్టేడియంలో జరుపుతున్నారు. కానీ మేము నిన్న నుంచి మురికాలలో ఎలా ఉంటున్నామంటే ఒకసారి మా దీనస్థితిని వచ్చి మీరు చూసి పరిశీలించండి అన్న. మీ పాలనలో మీరు ఇచ్చే ఈ ప్రజాపాలన పథకాలపైన అయితే మేము బతకట్లేం కదన్నా. చిన్నప్పటి నుంచి అమ్మ నాన్నలు వలస వచ్చి మేము ఇక్కడ బతుకుతూ ఇక్కడే ఉండి ఏదో చిన్న మాతోటి సాధ్యమైనంతగా స్థలాలు తీసుకొని ఏదో మేము చిన్న గూడు కట్టుకున్నాం. మా గూడును కూడా మీరు గూలగొట్టేసి వెళ్ళిపోయారన్న. ఇలాంటి స్థలాలకే కదన్నా మీరు వచ్చేసి మా వాళ్ళు మా అక్క చెల్లెళ్ళు అని చెప్పేసి మీరు ఉపన్యాసాలు ఎన్నో ఇస్తారు. మీరు ఇచ్చిన పథకాల మీదైతే సుఖాలతోనైతే మేమేమి ఉండట్లేదు కదా. కనీస అవసరాలు కూడా లేకుండా చిన్నపిల్లలు వర్షాకాలము ఎలా దీనస్థితిలో ఒకసారి చూడండి అన్న. పసిపిల్లలు పాలు లేక, బాలింతలు తిండిలు లేక గుడిసెలలో మొత్తం బయట మురికాలలో ఉంటున్నాం మేమందరం. కరెంటు లేదు మాకు. మీ మేము చేసుకునే పని వస్తువులతోనే మా ఇల్లులన్నీ కూడా ధ్వంసం చేసి పెట్టారు. ఇది ఏ విధంగా న్యాయం అన్న? ఇంకా ఏంటంటే ముసలి వాళ్ళు ఆసరా పింఛన్లు అన్నట్టుగా కానీ వాళ్ళకు అసలు తిండి తిండి కూడా పెట్టుకోలేక స్థితిలో ఉన్న ముసలి వాళ్ళు పొద్దున్న నుంచి ఏం తినకుండా వచ్చిన ప్రజా ప్రతినిధులు అందరు కాళ్ళ పడి మొక్కుతూ మేము రోడ్లపైన తిరుగుతూ ఉన్నామన్న. ఇది ఒకసారి మీరు కనికరించి దయదలిచి మీరు రండి, స్వయంగా వచ్చి మీరు ఇచ్చిన పథకాల మీద మేము సుఖంగా గడుపుతున్నామా, మా కన్న కష్టాలు పెట్టి మా తల్లిదండ్రులు కష్టపడ్డ దాంట్లో మేము జీవిస్తున్నామా, ఒకసారి మీరు వచ్చి ఆలోచించండి. అన్ని ఇచ్చిన పథకాలు అయితే నిజంగా అంటే ఎవరికి మీరు ఎవరైతే మీతో ఉంటున్నారో ఉన్నత వాళ్ళకి అన్ని సదుపాయాలు అందుతున్నాయి కానీ కూలీ నాలి చేసుకున్న వాళ్ళకు ఒక్క పథకాలు అందట్లేవన్నా. నిజంగా ఇది మీ పరిశోధక మీ దాకా వచ్చినట్లయితే నా మనవి ఏంటి అంటే నిజంగా వచ్చి మీరు సర్వే చేయండి. ఎవరు పేదవాళ్ళు ఉన్నారు, ఎవరికి ఏ సదుపాయాలు అందుతున్నాయి, మీ ఎవరు మీ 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 ఏంటంటే ఎవరైతే మీ డబ్బు మీ ప్రజాపాలనలో వచ్చే అన్నీ కూడా ఎవరు తింటున్నారు, ఏం చేస్తున్నారు, అసలు పేదవాళ్ళంటే ఎవరు వచ్చి మీరు చూడండి, మీతో పాటు ఉండండి. మిమ్మల్ని నమ్ముకునే ఓటేసుకొని బతుకుతున్నాం కదన్నా. ఎవరైనా కూడా అంతే కదా. మా అన్న రేవంత్ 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 అంటే ఇదే నా అన్న, పొద్దున్న లేసి మిమ్మల్ని తలుచుకుంటే ఇలా మా రోడ్డు పాలు చేశారు, ఇదేమన్నా న్యాయంగా ఉందన్న మీకు? ఒక్కసారి వచ్చి మా దీనమైన స్థితిని చూసి మా మీద దయదలిచి మాకు తిరిగి తొందరగా పరిష్కారం చేస్తామని కోరుకుంటున్నానన్న.
పొద్దున్నే మేము ఇంకా లేవనే లేము. పండగని ఊర్లో పండ్ల పండగని పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, మేము ఇంట్లోనే ఉన్నాం. చెప్పకుండా చేయకుండా వచ్చి ఇంట్లో నుంచి బయటికి రండి అని పిల్లలను లాగి మమ్మల్ని లాగి ఉన్న ఇండ్లు కూలగొట్టి కరెంటు తీసేసి మా బతుకులు మొత్తం రోడ్డు పాలు చేసిర్రు. ఆ పండగ రోజు కూడా ఒక ఆడబిడ్డ బతుకమ్మ పండుగ అని అంటారు. మాకు బతుకమ్మ పండుగ లేకుండానే ఏడుపు పండగ చేశారు.
మేము ఏదో పేదవాళ్ళం, మేము ఏదో ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడే ఉంటున్నాం. మా అత్త మామ ఇక్కడే ఉన్నారు, ఇక్కడే చనిపోయారు, ఇక్కడే బొందలు పెట్టుకున్నాము, ఆ ఇక్కడే బతుకుతున్నాం. మేము మాకేమైనా కోట్లు లేవు, లక్షలు లేవు. ఉన్నంతలో ఒక ఉన్న చిన్న ఇల్లు గూడు కూడా కాపాడుకోలేకుండా అయిపోయింది మా పరిస్థితి. మేము చదువుకోలేము, మా అత్త మామ చదువుకోలేరు, కనీసం మా పిల్లలన్నా చదువుకుంటారనే టైంలో కూడా మమ్మల్ని బతకనీయకుండా చేస్తారు. ఉన్నోళ్ళ ఇండ్లు గులగొట్టండి సార్, మీరు లేనోళ్ళ మీద పడకండి. ఆ మరి ఇంతగానము దారుణంగా తెలంగాణ ఉన్నది, అందరు మంచిగా ఉన్నారు అని అనుకుంటే మమ్మల్ని పేదోళ్ళ ఇండ్లతోని పట్టుకొని ఆడుతున్నారు. ఆ ఉన్నోళ్ళతో వాడండి, పేదోళ్ళతో వాడితే మీకు ఏమొస్తుంది? మాలాంటి బాధ మా ఉసుళ్ళు ముట్టాయా మీకు? ఆ మాలాంటి వాళ్ళ ఇండ్లు మాకేమైనా ఆస్తులు ఉన్నాయా? ఒక ఇండ్లు ఉన్నాయా? ఏమున్నాయి? ఏమి చేసిర్రు మాకు? ఓట్ల కోసం ఏమో మా ఇండ్లకు మా మురికి కడవలకు వస్తారు. ఆ ఓట్లు అయిపోయినాక గులగొట్టడానికి వస్తారా? ఆ ఎట్లా చదువుకుంటారు, ఎట్లుంటారు అని ఎవరు అడగరు, ఏం తింటారు అని అడగరు. ఇండ్లు గులగొట్టడానికి వస్తారా మీరు? ఆ రాత్రుల పొద్దున్నే మాకు చెప్పకుండా మా ఇండ్లు గులగొట్టేసేస్తే ఎట్లా? మేము ఏడుంటాము, ఏడ చేస్తాము, ఏడ తింటాము? ఎవరైనా మంచినీళ్ళు ఇచ్చేటోళ్ళు లేరు. మా పని మేము ఇళ్ళల్లో పని చేసుకొని ఏదో కష్టం చేసుకొని కూలి పని చేసుకొని ఉంటుంటే ఆ అందరు చదువుకోవాలి అది ఇది అని అంటారు. ఏంది సార్ ఇది? మనోళ్ళే మనకి ఇలా తెలంగాణలోనే ఇట్లా చేస్తే ఎట్లా? మేము మేము మా మాకు చేతనైనంత వరకు మేము కూడా మా బతుకు మేము బతుకుతున్నాం కదా, ఎవరి జోలికి వస్తలేం కదా సార్. పేదోళ్ళతోనేనా సార్? ఉన్నోళ్ళ బిల్డింగ్లు గులగొట్టండి, ఉన్నోళ్ళ దగ్గరికి వెళ్ళండి సార్. పేదలతో ఎందుకు? పేదోళ్ళ ఉసురు ముట్టవా? పేదోళ్ళు అంటే మీకు తెలియదా? ఆడపిల్లలు కారా సార్? మీకు లేరా ఆడపిల్లలు? మేము మేము ఆడపిల్లల్లా కనిపిస్తలేమా? ఇళ్ళల్లో పని చేసుకొని బతుకుతున్నాము మేము, ఏదో అడవిలో ఉంటున్నాం కదా సార్. ఉన్న ఇండ్ల నాకు కాపాడుకుందాం అనుకుంటే కాపాడనియకుండా ఉన్న ఇండ్లు కూడా కొట్టేస్తే ఎలా సార్?